నమస్తే, welcome to Andhra farmer YouTube channel. ప్రతి ఒక్క tomato రైతులు ఎండాకాలంలో tomato మొక్కలు బ్రతికించుకోవడానికి నర్సరీ నుంచి 27, 28 రోజుల నారు తీసుకొని వచ్చి ఎండలో 2 నుంచి 3 రోజుల వరకు నీళ్లు పోసుకుంటూ ఉంచాలి. నారు 2-3 రోజులు ఎండకు పెట్టిన తర్వాత మొక్క నాటేటప్పుడు బెడ్లకు బాగా నీళ్లు పెట్టి గాతాలు వేసుకొని మల్చింగ్ పేపర్కి ఆనుకోకుండా మొక్క అయితే నాటుకోవాలి. ఇక్కడ గాతాలు వేసి నాటడం వల్ల tomato యొక్క మొక్క వేరు కట్టు కాకుండా గాతం వేసిన బొక్కలో పెట్టడం వల్ల తొందరగా బతుకుంటుంది tomato మొక్క. tomato మొక్క నాటిన తర్వాత మీడియంగా నీళ్లు వేసుకోవాలి. నీళ్లు అధికంగా వేసినట్లయితే tomato మొక్కకి వేరుకుళ్ళు, కాండం కుళ్ళు వంటి రోగాలు వచ్చి మొక్క అయితే తొందరగా చనిపోతుంది. ఈ tomato మొక్కకి వేరుకుళ్ళు, కాండం కుళ్ళు వంటి రోగాలు వచ్చినప్పుడు నీళ్లు మీడియంగా మెయింటైన్ చేసుకొని voliamflexi 200 మిల్లీలు, ridomilgold 250 గ్రాములు, isabion 500 మిల్లీలు, ఇవి మూడు 200 లీటర్లకు కలిపి చెట్టు యొక్క మొదల్లో పోసుకుంటే వేరుకుళ్ళు, కాండం కుళ్ళు వంటి రోగాలు రాకుండా అయితే voliamflexi, ridomil, isabion అనేది అయితే ఉపయోగపడుతుంది. అలాగే ఈ voliamflexi, ridomilgold, isabion drenching చేయడం వల్ల భూమిలో ఉన్న పురుగు, దోమ వంటి రోగాల్ని నివారించి మొక్క అధికంగా గ్రోత్ వచ్చి బాగా ఇంప్రూవ్ అవ్వడానికి ఈ voliamflexi, ridomilgold, isabion అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఈ voliamflexi, ridomilgold, isabion మొదలుకు పోసిన 2-3 రోజుల తర్వాత హ్యూమిక్ యాసిడ్ అనేది ఎకరానికి 2.5 లీటరు డ్రిప్పులో వదులుకున్నట్లయితే మొక్క యొక్క వేరు వ్యవస్థ పెరిగి కాడ బాగా లావుగా రావడానికి, అలాగే పక్క కొమ్మలు రావడానికి హ్యూమిక్ యాసిడ్ అనేది అయితే ఉపయోగపడుతుంది. అలాగే ఈ హ్యూమిక్ యాసిడ్ వదిలిన 2 నుంచి 3 రోజుల తర్వాత 12-61 అనే డ్రిప్ ఎరువు వదులుకున్నట్లయితే బాగా పక్క కొమ్మలు రావడానికి, చెట్టు అధికంగా గ్రోత్ రావడానికి ఈ 12-61 అనేది అయితే ఉపయోగపడుతుంది. అలాగే 12-61 వదిలిన తర్వాత 2-3 రోజుల తర్వాత పాముగిర్ర, దోమ, పురుగు వంటి రోగాలు ఉన్నట్లయితే minectoxtra అనేది 200 లీటర్ల నీటికి 50 మిల్లీలు కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే పాముగిర్ర, పురుగు, దోమ వంటి రోగాలను అయితే నియంత్రించబడుతుంది. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.